ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనము అనూరాధ నక్షత్రాన్ని గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి అధిపతి శనేశ్వరుడు, అధిదేవత మిత్రుడు. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు కూడా పొగడ వృక్షాన్ని పూజించాలి అని చెప్పేసి శాస్త్రము. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు ఏ మంత్రాన్ని పారాయణ చేయాలి అంటే ఓం మిత్రాయ నమః, ఓం మిత్రధ్యేయాయ నమః, ఓం అభిజిత్యే నమః, ఓం అనురాధా దేవతాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా మూడు సార్లుగా పారాయణ చేయాలి. అలాగే రోగనాశనము. ఈ మధ్యకాలంలో అందరూ కూడా వివిధ రకాల రోగములతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమందికి అయితే తరచుగా ఏదో ఒక రోగాలు అనేటువంటివి కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి అటువంటి వారందరూ కూడా యొక్క మంత్రాన్ని చక్కగా పారాయణ చేసి పొగడ వృక్షాన్ని పూజించినట్లయితే ఈ యొక్క రోగ బాధలన్నీ కూడా ఉపశమనం కలుగుతాయి. అలాగే నా, నీ, నూనె అనేటువంటి అక్షరాలతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారందరూ కూడా ఈ యొక్క నక్షత్రం కిందకు వస్తారు. కాబట్టి వారందరూ కూడా చక్కగా ఈ యొక్క మంత్రాన్ని పారాయణ చేయవచ్చు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.